ఆ బాలిక వయస్సు 13 ఏళ్లు, 7వ తరగతి చదువుకుంటోంది. 5వ తరగతిలో ఉన్నప్పుడే ఒక యువకుడిని ప్రేమించింది. 2 ఏళ్ల తరువాత తన ప్రేమను వ్యక్తం చేసింది. ఆ యువకుడు పెళ్లికి నిరాకరించడంతో ఆ బాలిక ఆత్మహత్య చేసుకుంది. ప్రేమ మోహంలో పడి 13 ఏళ్ల బాలిక అగ్నికి ఆహుతైపోయింది. విశాఖలో జరిగిన ఈ దారుణ ఘటన అమ్మాయి తల్లిదండ్రులకు గుండె కోతను మిగిల్చింది.
13 ఏళ్లకు ప్రేమలో పడింది. సరదాగా మాట్లాడుతున్న వాడే సర్వస్వం అనుకుంది. ప్రేమో వ్యామోహమో తెలుసుకోలేని వయసులో రోజులు గడిచిపోయాయి. అన్నీ నువ్వే అని ఫిక్స్ అయిన యువకుడు పెళ్లికి నో అన్నాడు. ఆ అమ్మాయి ఓ కఠిన నిర్ణయం తీసుకుంది. వ్యామోహం ముందు కనీ పెంచిన తల్లిదండ్రులు గుర్తుకు రాలేదు. కూతురి భవిష్యత్తు కోసం సముద్రాల అవతల తండ్రి కష్టం కనిపించలేదు. ఆ క్షణంలో ఆ అమ్మాయికి తిరస్కరణకు గురయ్యానన్న ఉక్రోషం తప్ప మరొకటి లేదు. అంతే, చిన్న వయసులో ఊహకు కూడా అందని ఘోరానికి తలపెట్టింది. లేత శరీరాన్ని కిరోసిన్ పోసుకుని తగలబెట్టేసుకుంది. వింటుంటేనే కంటతడి పెట్టిస్తున్న ఈ ఘోరం విశాఖ జిల్లాలో జరిగింది. పెదగంట్యాడ మండలం ఇస్లాంపేట సమీపంలో ఓ కుటుంబం నివసిస్తోంది. బాలిక తండ్రి ఖాతర్లో ఉద్యోగం చేస్తున్నాడు. తల్లి రోజు కూలి. కూతుర్ని గాజువాకలో ఓ ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తున్నారు. 7వ తరగతి చదువుతున్న అమ్మాయి ఓ ఇంటర్ విద్యార్థితో చనువుగా ఉంటోంది. ఈ స్నేహం ప్రేమగా మారింది. బాలిక ప్రేమ ప్రతిపాదనల్ని తిరస్కరించిన యువకుడు వేరే ప్రాంతానికి వెళ్లిపోయాడు. కొద్ది రోజుల క్రితం గాజువాక సెంటర్లో అనుకోకుండా వీరిద్దరూ కలుసుకోవటంతో పాత జ్ఞాపకాలు బయటకొచ్చాయి. తనను పెళ్లి చేసుకోవాలని బాలిక కోరినట్లు తెలుస్తోంది. ఇందుకు ఆ యువకుడు అంగీకరించకపోవడంతో తను చాలించాలని నిర్ణయించుకుంది.
తర్వాత స్థానికులు అందరూ చూసి బయటని ఆర్పేసి పెట్టారు. ఈలోపు 108కి ఫోన్ చేసి కేజీహెచ్ తీసుకెళ్ళి తర్వాత ట్రీట్మెంట్ అది చేయడం, పోలీసులు వాళ్ళు వచ్చి వాళ్ళు రిపోర్ట్ చేసుకోవడం, తర్వాత పంచనామా ఇవన్నీ కూడా ఇంకా మిగతా వాళ్ళు పూర్తి చేశారు.
ఉదయం తల్లి పనికి వెళ్లిన తర్వాత ఒళ్లంతా కిరోసిన్ పోసుకుని కట్టెల పొయ్యిలో ఉన్న నిప్పులతో ముట్టించుకుంది. మంటలు శరీరాన్ని దహించేస్తున్న సమయంలో బాధ తట్టుకోలేక కేకలు వేయడంతో చుట్టుపక్కల వాళ్లు అప్రమత్తమయ్యారు. 108 సహకారంతో కేజీహెచ్కు తరలించారు. 90% పైబడిన గాయాలతో చికిత్స పొందుతూ బాలిక చనిపోయింది.
అనేది మాకేం తెలియదండి. ఆ అమ్మాయి కూడా కొద్దిగా మైండ్ కూడా షార్ప్, ఇది అందరితో కలుపుగోలుగా ఉంటుంది. చిన్న సెన్సిటివ్ మైండ్ టైప్గా ప్రవర్తిస్తుంది అనమాట. ఎవరైనా ఏదైనా కసిరినా వెంటనే దానికి ఫీల్ అవ్వడం అది.
13 ఏళ్ల వయసులోనే ప్రేమ, పెళ్లి అంటూ అర్ధంతరంగా తను చాలించింది ఈ బాలిక. తల్లిదండ్రులకు గుండె కోతను మిగిల్చింది. జీవితకాలం శిక్షను గురిచేసింది.